వాళ్ళని గుర్తించి ఎవరైతే ఇంకా ఆ పథకాన్ని అర్హులుండో వాళ్ళ పేరు కనుక రాకపోతే ఇదే గ్రామ సభలో ఇక్కడనే హెల్ప్ డెస్క్ ద్వారా పేరు నమోదు చేసి అట్టడుగు వర్గాలందరికీ కూడా ఈ 4 స్కీములు అందాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన గ్రామ సభ, ఈ గ్రామ సభకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ఆలయ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డిఆర్డిఓ నాగిరెడ్డి గారు, పెద్దలు మన ఆర్డీఓ గారు, ఎంఆర్ గారు, ఎండిఓ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ మదర్ గారు, అదేవిధంగా గ్రామ ఇందిరమ్మ కమిటీ, గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, టీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు, మిత్రపక్షాలందరికీ, ముఖ్యంగా గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం మీరు ఎంచుకున్న ప్రభుత్వం, మీరందరూ ఆదరించి గత 10 ఏళ్ళుగా అందనటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అందియాలనే లక్ష్యంతో ఏదైతే మీరు అందించినటువంటి ఆదరణతోటి ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మనం ఇచ్చినటువంటి హామీలకు కాకుండా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు రెండు కళ్ళ లెక్క చూసుకొని ఈ 10 ఏళ్ల విధ్వంసంలో గ్రామాలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఈ గ్రామాల్లో బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులందరూ కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నిర్ణయం కూడా గతంలో ఎక్కడనో లీడర్ దగ్గరనో లేకపోతే ఎక్కడనో ఆఫీసర్ దగ్గరనో ఇచ్చేది కాకుండా మీ గ్రామం వచ్చి మీ గ్రామ సమక్షంలోనే ఎంపిక చేసి నిజమైన లబ్ధిదారుకి లబ్ధి జరగాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వ ఉద్దేశం, అందులో భాగమే ఈ గ్రామ సభ. కాబట్టి ఈ గ్రామ సభ ద్వారా ఇప్పటిదాకా చెప్పినటువంటి పెద్దలు చెప్పినట్టుగా ముఖ్యంగా 4 పథకాలు, రైతులకు భరోసా, గతంలో రైతు బంధు ఇచ్చేటట్టుగా రైతు బంధు ఇచ్చే క్రమంలో కొండలకు, గుట్టలకు, వాగులకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా ఇచ్చారు. ఇప్పుడు అట్లా కాకుండా ఆ రైతుకు అండగా ఉండాలి, ఇంకా కొంత రైతు భరోసా పెంచాలి, ప్రతి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలి, ఏదైతే సేద్యం కాని భూములను తీసేయాలని చెప్పి ఆ తీసేసే క్రమంలో కూడా ఏదైతే వ్యవసాయ అనుబంధంగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, భూమి లేని నిరుపేదలకు కూడా ఒకవైపు రైతులకు భరోసా ఇచ్చుకుంటూ ఒకవైపు వ్యవసాయ కూలీలకు భూమి లేని వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అక్కడ రైతులను ఇక్కడ రైతుల కూలీలను కూడా కాపాడుకోవడం కోసం మన ప్రభుత్వం ఇవాళ రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా 2 పథకాలను పెట్టింది. చాలా మంది రైతులు అన్నారు, ఏమో కట్టడి చేస్తారు, మేము ఈసారి నాటు పెట్టలేదు, మేము పత్తేయలేదు, మా పొలంలో చెలికే ఉందంటే గతంలో వచ్చిన ప్రతి రైతుకు రైతు భరోసా వస్తుంది. ఎవరైతే వెంచర్ చేసారో, ఎవరైతే ఇళ్ల స్థలాలకు భూములు ఇచ్చారో, ల్యాండ్ అక్విజిషన్లో భూమి పోయిందో వాళ్ళకు తప్ప ప్రతి రైతుకు రైతు భరోసా, అది 10 ఉండని, 20 ఉండని, 30 ఎకరాలు ఉండని వాళ్ళన్నిటి కూడా మనం రైతు భరోసా ఇస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా మీరు జాతీయ ఉపాధి హామీ పథకం, మనం కరువు పని అంటాం. కరువు పని పోయిన వాళ్ళల్లో ప్రతి వారికి 20 రోజులు కనుక మీరు కరువు పని చేసుంటే మీరు ఆ పథకానికి అర్హులు. సంవత్సరానికి మీకు కూడా 12,000 రూపాయలు వస్తాయి. ఇవాళ ఇందిరమ్మ ఆత్మ భరోసా కింద ఈ గ్రామంలో 55 మంది ఎంపిక అయ్యారు. ఇంకా ఎవరైనా జాబ్ కార్డు ఉండి 20 రోజులు పనికి పోయి భూమి లేని వాళ్ళు ఎవరున్నా ఆ 55 మందితో పాటు ఇంకెంత మంది ఉన్నా ఇవాళ మీ లిస్ట్ రాసుకుంటారు. వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు మన ప్రభుత్వం అందించబోతుంది. ఇక ముఖ్యంగా తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు రేషన్ కార్డులు వస్తాయి, మాకు అన్ని ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయి అనుకున్నాం. కానీ తెలంగాణ వచ్చినాక ఈ 10 ఏళ్లలో ఒక్కరికి రేషన్ కార్డు రాలే. పిల్లల పెళ్లినైనా పిల్లలకు పిల్లలు పుట్టిరు. ఈడ మన బిడ్డ పెళ్లి చేస్తే వేరే ఊరు పోతే మన బిడ్డ మీద రేషన్ కార్డు కట్ అవుతుంది, మరి అక్కడ ఆ ఊళ్ళో రాదు. మనం కొత్తగా కొడుకు పెళ్లి చేస్తే కోడలు వస్తే కోడలికి రేషన్ కార్డు లేదు, వాళ్ళకు పుట్టిన పిల్లలకు కూడా రేషన్ కార్డు లేదు. మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి 10 ఏళ్ళు అయినటువంటి రేషన్ కార్డులను ఎంతమంది ఉన్నా సరే అర్హుల కొత్త రేషన్ కార్డులు, గతంలో రేషన్ కార్డు ఉండి వాళ్ళ పిల్లల పేరు నమోదు కాకపోతే వాళ్ళకు కూడా రేషన్ కార్డులో పేరు నమోదు చేసి సుమారు ఈ చాడ గ్రామంలో 218 మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. 115 మందికి రేషన్ కార్డులలో ఇవాళ కొత్త సభ్యులను చేర్చబోతున్నాం. అంటే సుమారు 350 మందికి ఈ గ్రామంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తుందంటే ఇది మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. ఇంకేమైనా రేషన్ కార్డు అప్లై చేసుకోకుండా గతంలో ప్రజాపాలన కానీ లేకపోతే మీ సేవలో అప్లై చేయని వాళ్ళు ఏదైతే ఆ 218 మంది కొత్త రేషన్ కార్డులు, 115 మంది ఆ మెంబర్లు జమ చేసే దాంట్లో ఇంకా రాకపోతే ఈ రోజే మీరు ఇక్కడ మీ పేరు నమోదు చేసుకుంటే కొత్త రేషన్ కార్డు ఉన్న దాంట్లో పేర్లను కూడా ఎంట్రీ చేయడానికి ఇవాళ మీకు అవకాశం కల్పించింది కాబట్టి తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక 10 ఏళ్లలో ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఎవరికొక బెడ్రూమ్ రాలే. అందుకే మన ప్రభుత్వం ఆలోచన చేసింది, ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. మీ చాడ గ్రామానికి నేను మాటిస్తున్నా, ప్రతి సంవత్సరం 40 నుంచి 50 ఇల్లు తగ్గకుండా ఈ 5 ఏళ్లలో 200 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు చాడ గ్రామంలో ఇచ్చి తీరుతా అని చెప్తున్నా. దానికోసం కూడా సుమారు 213 మంది ఇల్లు లేక గుర్తించబడ్డారు. అంటే 213కి ఇల్లు కావాలి, వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కూడా ఖాళీ జాగాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా తప్పకుండా విడతల వారీగా వాళ్లకు సంవత్సరానికి 40-50 మంది తగ్గకుండా ప్రియారిటీ ప్రకారం ఎక్కడో కూర్చొని ఎల్లైనా మళ్ళీ చెప్తే ఇచ్చేది కాదు. ఆ ఇచ్చేది కూడా మీ గ్రామ సభలో మన ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఎవరైతే అట్టడుగు వర్గాల్లో భర్త చనిపోయిన వాళ్ళు, వికలాంగులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ట్రాన్స్జెండర్లకు మొదటి ప్రాధాన్యతగా వాళ్ళని ఎంపిక చేసి ఒక్కొక్కరుగా ఈ 4 ఏళ్లలో, ఈ వచ్చే 4-5 సంవత్సరాల్లో సుమారు ఈ చాడ గ్రామంలో 200 పైన ఇల్లు కడతామని చెప్పి మీకు మాట ఇస్తున్నాం. అదే విధంగా ఒక 35 మంది కూడా ఇండ్ల జాగాలు కావాలి, వాళ్ళకు ఇండ్లు కావాలి. మరి అలాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వ స్థలంలో ఎక్కడైనా జాగ చూసి దాన్ని లేఅవుట్ చేసి తప్పకుండా వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని మాటిస్తున్నాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. మీరందరూ మీ బిడ్డగా ఆ రోజు ఈ చాడ గ్రామంలో ఆలయ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి మా బిడ్డ గెలిస్తే మా గ్రామం, మా మండలం, మా నియోజకవర్గం అభివృద్ధి అయిన ఆకాంక్షించి ఆ రోజు పెద్ద ఎత్తున ఇదే ప్లేస్ లో బహిరంగ సభ పెట్టి మీ బిడ్డగా ఆస్వాదించారు. కాబట్టి తప్పకుండా చాడ గ్రామాన్ని ఆలయ నియోజకవర్గంలో మొదటి గ్రామంగా తీర్చిదిద్దాలని మాటిస్తున్నాం. మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన ద్వారా మహిళలకు పెద్దపీట వేసిండు. గెలిచిన మొదటి రోజు నుంచే మా అక్క చెల్లెలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు పెట్టిండు. ఆ ఉచిత ఆర్టీసీ బస్సు వల్ల రాష్ట్రంలో నెలకు మా అక్క చెల్లెల కోసం ఆర్టీసీకి 300 కోట్లు చెల్లిస్తున్నాం మనం. అదే విధంగా ఇవాళ మీరు అందరూ చూస్తున్నారు, ప్రతి పేదోడికి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ఉచిత విద్యుత్ అందించాలని మన గౌరవ ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఇవాళ తీసుకున్న నిర్ణయం. మీరందరూ నెల బిల్లు కడుతున్నారా? గతంలో 500, 1000 కట్టేవాళ్ళు ఇవాళ 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఉంది. పిట్టలు కూడా చాలా మందికి మీటర్లు అంటే మా పెద్ద ఎల్లంలో సంజీవ్ రెడ్డి గారు కూడా కొన్ని మీటర్లు బిగించినట్టుండి అక్కడ కూడా ఇచ్చింది కదా, మరి ఇస్తే సపోర్ట్ కొట్టాలి కదా. అందుకే చెప్తున్నా, ఏ ఇంటికి కూడా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తాం. మాక్సిమం 200 కంటే మన పేద వాళ్ళకి అంత ఎక్కువ ఉండదు. ఎవరో ధనికులు ఉంటే ఆయన ఫ్రిడ్జ్ ఏసో ఇంకేదో ఇంట్లుంటే 200, 300 వస్తుంది. మన పేదవాళ్ళం ఒక్క ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి, ఒక 2 బల్బులు వాడుకుంటాం కాబట్టి ఆ 200 కంటే ఎక్కువేం కాదు. ఇంకెవరైనా దాంట్లో చెప్తున్నా, గ్యాస్ గురించి వస్తా, రాజు రాజు వస్తా. ఇంకెవరైనా ఆ మీటర్ కానీ ఏమైనా నెంబర్ తప్పుంటే ఇక్కడ ఎండిఓ గారు ఉన్నారు, నేను ఎండిఓ గారు చెప్తా, ఉచితంగా ఏది మీకు 200 యూనిట్లు రాకపోతే దాంట్లో కూడా నమోదు చేసుకోవాలి. అక్కడక్కడ గ్యాస్ వాళ్ళు కొంచెం ఆ డైరెక్ట్ అకౌంట్లో ఇవ్వడం వల్ల అయ్యా మాకు 500 గ్యాస్ వస్తున్నాయి అంటారు. తప్పకుండా ఈ నెల రోజుల్లో ఆ బ్యాంకులకు అనుసంధానం చేసి మహిళల కోసం 500కే గ్యాస్ మాట ఇచ్చినాం, మనం ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకెన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు గత 10 ఏళ్ళుగా మన ఈ మధ్యలో చెరువులు నింతలేవు. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ సహకారం, మన పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఆలేరు నియోజకవర్గానికి ఇవాళ గోదావరి నీళ్ళు తెచ్చినాం. మీ చాడ చెరువు కూడా 10 రోజుల్లో చాడ చెరువు నింపుతాం. రాగి నుంచి ముస్తాలపల్లి, కూనూరు ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు మొన్న బంద్ చేస్తామంటే ఇక్కడ మీ గ్రామ శాఖ అధ్యక్షుడు సీన్ కూడా కొట్లాడి నిన్న జేసీబీ తీసుకుపోయి చాలా చెరువులకు ఇవాళ నీళ్ళు అందేటట్టు చేశారు. కాబట్టి అన్ని ప్రతి ఒక్క చెరువు నింపి ఇవాళ ప్రతి చెరువుకు గోదావరి నీళ్ళు తెచ్చే బాధ్యత నాది. మీ బిడ్డగా ఓట్లేసారు కాబట్టి మీకోసం పనిచేయడానికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం పాటుపడుతున్నాం. కాబట్టి మీరు ఎట్లయితే నా మీద ఆదరణతో మీ బిడ్డగా ఓట్లేసి గెలిపించారో, రేపు స్థానిక సంస్థల్లో ఇక్కడ మన మనుషులు ఉంటే తప్పకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా చేస్తాం. ఈ ప్రభుత్వం మన కోసం చేస్తున్న ప్రభుత్వం. రేషన్ కార్డు ప్రతి విషయంలో ప్రతి ఇంటికి అర్హులందరికీ రేషన్ కార్డు అందాల్సిందే. ప్రతి ఇంటికి మీకు రేషన్ కార్డుతో పాటు ఇంకా సంక్షేమ పథకాలు కూడా అందాలి. ఇలా ఏ స్కీమ్ అయినా నీకు రేషన్ కార్డు ఉందా అంటారు, గుర్తింపు కావాలన్నా రేషన్ కార్డు ఉందా అంటారు, హాస్పిటల్ కావాలంటే, ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు ఉందా అంటారు. మరి రేషన్ కార్డు లేక 10 ఏళ్ళు నిర్వీర్యం అయిపోయినాయి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, పెన్షన్లు వచ్చినాయి, ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చినాయి. మళ్ళీ మీ అందరు ఆశీర్వాదంతో ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం కాబట్టి మళ్ళా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మీ అందరి సహకారంతో వస్తుంది. కాబట్టి మీ అందరి ఆదరాభిమానంతో ఇంకా కూడా ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని మళ్ళీ మీ చాడ చెరువు నింపినాక తప్పకుండా పెద్ద ఎత్తున ఇంత పెద్ద మీటింగ్ పెట్టాలి. మరి ఇవాళ ఉట్టినే భోజనం పెట్టకపోతున్నారు, చాడ చెరువు నిండాక మాత్రం అందరికీ భోజనాలు పెట్టి పంపాలి. ఏం సందేహం పెడతావా? పప్పన్న మంది పెట్టి పంప, ఎందుకంటే మా అక్క చెల్లెలు చాలా మంది వచ్చారు. చాడ చెరువు పూజలు చేసిన రోజు మా అన్నలందరికీ భోజనం పెట్టాలి. మీరెవ్వరు కూడా ప్రభుత్వ స్కీమ్లలో ఇబ్బంది కాదు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని ఉండని, ఎలక్షన్లప్పుడు ఎవరు జెండాలు పడదాం, కానీ ప్రభుత్వ స్కీమ్లన్నీ కూడా ప్రతి పేదోడికి ప్రతి సంక్షేమ పథకం అందడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. కాబట్టి మీకు ఎవరికైనా ఈ 4 పథకాల్లో ఎవరైనా ఇప్పుడు పెద్దలు లిస్టు అవుతారు, ఒకటెనక ఒకటి అవుతారు. ఎందుకంటే నేను ఇంకా 4 సమావేశాలకు పోయింది కాబట్టి నేను మాట్లాడిపోతా. మన డిఆర్డిఓ గారు, నాగిరెడ్డి గారు, అదేవిధంగా మన ఆర్డీఓ గారు, ఇంకా మన ఎంఆర్ఓ, ఎండిఓలు, మన అధికారులు, మీరందరూ గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. ఒక్కొక్క స్కీమ్ లో ఎంతమంది పేర్లు వచ్చినాయి, పేర్లు రాని వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా మీ పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రతి చివరి వరకు కూడా చేరే విధంగా నేను ఉంటా అని చెప్పి మళ్ళొక్కసారి మీ అందరి దగ్గర పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుస్తూ, మీ బిడ్డగా నన్ను ఆదరించారు కాబట్టి ఈ అభివృద్ధి చేయగలుగుతున్నాం. ఇంకా ముందుకు పోదాం, ఇంకా మీ అందరి సహకారం ఉండాలి ఈ ప్రభుత్వానికి. గౌరవ ముఖ్యమంత్రికి మీరు సపోర్ట్ ఉంటే ఇంకెన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలతో పాటు సంక్షేమం అభివృద్ధి కూడా చేసి తీరుతామని చెప్పి చాడ గ్రామ ప్రజలకు నిజంగా ఇక్కడికి వస్తే మీరు అన్నం పెట్టకున్నా కడుపు నిండినట్టు అనిపించింది. ఇన్ని గ్రామాలు పోయినా కానీ ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులు కూడా ఇంత పెద్ద హాజరు కాలే. నిజంగా కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణం, దసరా నాడు జమ్మి చెట్టుకు పోయినట్టుంది ఇవాళ, అవునా కాదా? అంటే ఈ చాడ గ్రామం ఐక్యత, మీ గ్రామంలో ఉన్నటువంటి ఐక్యత ఉంది కాబట్టి మీ గ్రామం అన్ని విధాలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తప్పకుండా మళ్ళా చెరువు నింపినాక ఈ చెరువు పూజల కోసం వస్తా, మళ్ళీ అందరు కలుస్తా. ఇంకా ఆలేరు అక్కడ నాలుగు గ్రామాలు తిరిగి ఉంది కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. పేరు పేరున మళ్ళొక్కసారి వీరికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
MLA sir దండం పెడతా, మాకు డామర్ రోడ్ పిట్టగూడెం దాకా వస్తుంది.
Bye. ఒక్కరు మాట్లాడండి.
పిట్టలగూడెం నుంచి ఇక్కడ మన సగం సగం వస్తుంది డామర్ రోడ్డు.
పిట్టగూడ మన రోడ్ అయింది కదా, మన చారదారు రాజుగారు ఎంపీ గారు.
నడమ కట్ అయింది సార్, నడమ కట్ అయింది. రోడ్డు గురించి చాలా ఇబ్బంది ఉంది సార్.
సరే, దాని గురించి నేను మాట్లాడతా.
మాకు పిట్టగూడెం దగ్గర ఉండాలి, దుర్గమ్మ గుడి దగ్గర రావాలి మాకు అని కోరుతున్నాం.
దాని గురించి ఆ రోడ్ వేసిన నాడు వస్తా, అట్లా మీటర్లు కూడా ఫిక్స్ చేద్దాము. మీకు అందరికి ఉచిత కరెంట్ వచ్చినట్టయితే బిల్లు లేకుండా కరెంట్ చేద్దాము. ఆ రోడ్ మీద క్రాస్ అయింది, ఆ క్రాస్ రోడ్ కూడా నేను చేస్తా వస్తా. ఈ గ్రామ సభలు అయిపోయిన తర్వాత.
జర మా పిట్టగూడెం మాకు దుర్గమ్మ గుడి దగ్గర రావాలి సార్, దుర్గమ్మ గుడి దగ్గర డామర్ రోడ్ రావాలి.
ఓకే.
దయచేసి మీకు దండం పెడుతున్నా.
ఓకే.
ఒక్కరు మటుకలు మేము
పిట్టలు కూడా శాంక్షన్ అయింది రోడ్డు, సీసీ రోడ్ కూడా ఏమని చెప్పినా తప్పకుండా రోడ్ వేసి ఆ ఊరికి నేను వస్తా, వచ్చి మిమ్మల్ని కలుస్తా. అందరు కూర్చోవాలండి, దయచేసి కూర్చోవాలి, అందరు కూడా కూర్చోవాలి, లిస్ట్ అవుతారు, కూర్చోవాలి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. తర్వాత లిస్ట్ చదువుతాను, కూర్చోండి, ఎవరు లేవద్దు, కూర్చోండి. సభా కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుందండి, దయచేసి అందరూ కూర్చోండి, కూర్చోండి, ఎవరు లేవద్దండి.
ఎక్స్క్లూడెడ్ అంటే ఇవి చదివిన పేర్లు వాళ్ళకి రైతు భరోసా రాదు, మిగతా అందరికి వస్తారు. ఇప్పుడు సర్వే నంబర్ 215/2 Anantula Bhupal Reddy and Sattireddy గారికి హౌస్ 1579 1/1 Malga Srinivas son of Narsaiah, అక్కడ ఇల్లు ఉంది. 1579/1/2 Malga Lalitha wife of Siddulu 15 108/4 4/2 Rajaboina Shankar son of Bhikshapathi 115 ఆ 3/2 MD Abid son of Abbas. వీళ్ళ ముగ్గురులో పౌల్ట్రీ ఐడెంటిఫై చేశాము. సో రైతు భరోసా వీరికి రాదు, ఆ ఎక్స్టెంట్ వరకు వాళ్ళకి రాదు. ఇంకో విషయము, ఈ మనకి లాస్ట్ యాసంగి 2023కి రైతు భరోసా ఆగిపోయి, రైతు బంధు ఆగిపోయింది. సో అక్కడి నుంచి తీసుకొని ఇప్పుడు 1-1-2025 వరకు ఎవరికైతే కొత్త పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళు రైతు భరోసాకి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి, ఆ కౌంటర్స్ దగ్గర అప్లై చేసుకోవచ్చు. కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు మాత్రమే రైతు భరోసాకి అప్లై చేసుకోవచ్చు.
ఎక్స్క్లూడెడ్ అంటే ఇవి చదివిన పేర్లు వాళ్ళకి రైతు భరోసా రాదు, మిగతా అందరికి వస్తుంది. ఇప్పుడు సర్వే నంబర్ 215/2 అనంతుల భూపాల్ రెడ్డి అండ్ సత్తిరెడ్డి గారికి హౌస్. 1579 1/1 Malga Srinivas son of Narsaiah, అక్కడ ఇల్లు ఉంది. 1579/1/2 Malga Lalitha wife of Siddulu. 15 108/4 4/2 Rajaboina Shankar son of Bhikshapathi. 115A 3/2 MD Abid son of Abbas. వీళ్ళ ముగ్గురులో పౌల్ట్రీ ఐడెంటిఫై చేశాము. సో రైతు భరోసా వీళ్ళకి రాదు, ఆ ఎక్స్టెంట్ వరకు వాళ్ళకి రాదు. ఇంకో విషయము, ఈ మనకి లాస్ట్ యాసంగి 2023కి రైతు భరోసా ఆగిపోయి, రైతు బంధు ఆగిపోయింది. సో అక్కడి నుంచి తీసుకొని ఇప్పుడు 1-1-2025 వరకు ఎవరికైతే కొత్త పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళు రైతు భరోసాకి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి, ఆ కౌంటర్స్ దగ్గర అప్లై చేసుకోవచ్చు. కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు మాత్రమే రైతు భరోసాకి అప్లై చేసుకోవచ్చు.